నా పేరు రాజేశ్వర రెడ్డి, చింతలపల్లి విలేజ్, కిష్టంపేట మండల్, రాయికల్, జగిత్యాల జిల్లా. నేను ఆయిల్ పామ్ తోట ఆరున్నర ఎకరాలు పెట్టిన. ఇప్పుడు రెండు సంవత్సరాల నాలుగు నెలలైంది చెట్లు పెట్టి. ఆల్రెడీ క్రాప్కి వచ్చినాయి. ఇప్పుడు ఒకసారి గెలలు తీసేస్తే నెక్స్ట్ నుంచి గెలలు ఆపాలని చెప్పి మా ఆఫీసర్ చెప్పిండు. ఆయిల్ పామ్ చెట్లు నాటి నుంచి శ్రమ బాగా తగ్గింది. అట్లాగే ఆయిల్ పామ్ సక్సెస్ఫుల్ పంట. ఎట్లా సక్సెస్ఫుల్ పంట అంటే, నేను ఈ చెట్లు ఎప్పుడైతే పెట్టమని చెప్పి అన్నారో, గవర్నమెంట్ మనకి ఎప్పుడైతే అప్పుడు చెప్పిందో చెట్లు ఆయిల్ పామ్ చెట్లు పెట్టుకోమని బంగారు రైతు తరపున లోహియో కంపెనీ వాళ్ళు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మేము ఏం చేసినామంటే, ఈ కొత్త పంట కదా, దీన్ని ఏ రకంగా నమ్మాలి, మరి మన చుట్టూ ప్రాంతంలో ఎక్కడ ఉంది పంట అని చెప్పి ఇవి మన లోహియో కంపెనీ వాళ్ళు చెప్పగానే ఒక ఐదు రైతులను మేము కలిసి ఒక వెహికల్ తీసుకొని ఖమ్మం డైరెక్ట్ వెళ్ళి మన ఖమ్మం ఏరియాలో చుట్టూ ప్రాంతంలో ఎవరెవరైనా చెట్టు పెట్టిందో ఏ ఆ ప్రతి రైతును అడిగి తెలుసుకున్నాం. ఒక వంద మంది రైతులను తెలుసుకుంటే వంద మంది రైతులు ఈ పంట సక్సెస్ఫుల్ పంట, దీన్ని పెట్టుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, నష్టం లేదని చెప్పిండ్రు తప్ప ఏ ఒక్క రైతు కూడా ఈ పంటను పెట్టకని చెప్పిన వాళ్ళు మాత్రం లేరు. దానివల్ల మాకు ఇంకెక్కువ నమ్మకం కుదిరింది. అట్నే మాకు కంపెనీ వాళ్ళు కూడా దగ్గర వండుకుంటూ కంపెనీ తరఫున మాకు రాజేష్ సార్ రాయికల్ మండల్, ఆ సార్ మాకు ఎప్పటికప్పుడు దగ్గర వండుకుంటూ చెట్టును ప్రతి చెట్టును చూసుకుంటూ ఏ చెట్టుకు ఏమి ఇవ్వాలి, ఏ టైంలో ఏం చేయాలని చెప్పి మరీ దగ్గర వండుకుంటూ మాకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించిండు.
పామ్ ఆయిల్ తోట ఎన్ని ఎన్ని ఎకరాల తోట?
పామాయిల్ తోట ఆరున్నర ఎకరాలు పెట్టిన.
ఇప్పుడు అన్నిటికంటే సులభమైన పంట ఏదనుకుంటారు?
అన్నిటికన్నా సులభమైన పంట నాకు ఆయిల్ పామే.
రైతులకు ఏం చెప్దాం అనుకుంటారు దీని మా ద్వారా?
రైతులకు మాత్రం ప్రతి ఒక్క రైతుకు, నాకు తెలిసిన రైతుకు అడగకుండా కానీ చెప్పేది ఆయిల్ పామ్ చెట్లు పెట్టుకోమని చెప్తున్నాను నేను. ఎందుకు పెట్టుకోమని అంటే ఇన్ని కారణాలు ఉన్నాయి, దానివల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి అని ప్రతి ఒక్క రైతుకు వివరించి మరీ చెప్తున్నాను నేను. మాకు లోహియా కంపెనీ వాళ్ళు ప్రతిదీ మీటింగ్కు ఇన్వైట్ చేస్తుండ్రు. అక్కడ ఎన్ని డౌట్స్ ఉన్నా చెప్తుండ్రు. ఆ చెట్టుని ఏ రకంగా పోషించాలి, దాన్ని ఏ రకంగా చూసుకోవాలి, ఏ రకంగా లాభాలు వస్తాయని చెప్పి కంపెనీ వాళ్ళు మీటింగ్ పెట్టి ఆ ప్రతి మీటింగ్లో మాకు రాజేష్ సార్ దగ్గర నుండి తీసుకుపోయి మరీ అవగాహన కల్పిస్తుంది.